Good morning friends, అందరూ బాగున్నారా? ఇది మంగళవారం రోజు తీసిన వీడియో. ఈ వీడియో తీయడం ఏమో కానీ వాయిస్ ఓవర్ ఇద్దామంటే అన్ని అడ్డంకులే వస్తున్నాయి. అందరూ బాగుండాలి, నేను కూడా బాగుండాలి ఫ్రెండ్స్. అయితే నేను కల్లాపి కొట్టాను. కల్లాపి కొట్టి చూడండి అలా దాంతో సైజ్ పెట్టుకొని అయితే ముగ్గు అయితే స్టార్ట్ చేశాను. ఏమంటారు కదా, అట్లా కొలత పెట్టుకొని వేస్తే మంచిగా రౌండ్గా వస్తుందని అట్లా దాంట్లో ఆడుతున్నాను. నాకు ఏం కొలత టైలర్ని టేప్ కూడా దొరకలేదు టయానికి. జాలిగడ్డ తీసుకొని రౌండ్ సర్కిల్ టైప్ వేసుకుంటున్నాను చూడండి. మీరు ఇలానే చేస్తారా? నవ్వుకోకండి ఇలా చేస్తుందని చెప్పేసి, అది రౌండ్ రావాలని చెప్పేసి నేనే అలా చేస్తున్నాను. టేప్తో పెట్టుకోవచ్చు కానీ టేప్ కూడా టైంకి దొరకలేదు, ఇంకా అది ఆరిపోతుంది అని చెప్పేసి కలర్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఆడికే చాలా టైం పట్టింది నాకు అది వేయడానికి, చాలా టైం పట్టింది. పిల్లలు ఉన్నారు ఇంట్లో. మీరేం చేశారు? సండే స్పెషల్ ఏంటి? నేను మంగళవారం అంటున్నా కదా, ఇది సోమవారం రోజు, అంటే ఆదివారం రోజు ఈవినింగ్ తీసిన వీడియో, సోమవారం రోజు మధ్యాహ్నం వదులుతున్నాను ఈ వీడియోని. మంగళవారం అని చెప్పాను కదా, సారీ సారీ అండి. ఈ మధ్యలో వారాలు మర్చిపోతున్నాను, అన్నీ మర్చిపోతున్నాను. స్టాండ్ అయితే ముందరకు జరుపుకున్నాను. సర్కిల్ ఎలా వచ్చిందండి చెప్పండి చూసి. ముగ్గులో వాటి ఇలా జాలిగంటను తీసుకొని పోవాలి, అందరు నన్నే చూసి నవ్వుతారేమో కదండి సిస్టర్స్, యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. ఎందుకంటే మనం చూసిన వాళ్ళు మన వీడియోని చూడకపోయినా పర్వాలేదు, కొత్త వాళ్ళన్నా చూస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు కదా, అందుకోసమని కొత్త వాళ్ళకి thank you. Pink colour ముగ్గు అయితే రౌండ్ సర్కిల్కి అయితే వేసుకుంటున్నాను. మీరందరూ భోంచేశారా? ఇది సండే రోజు నైట్ నేను నైన్ ఓ క్లాక్ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఏమాత్రం స్కిప్ చేయకుండా వీడియో అయితే పూర్తిగా చూడండి. మస్తు కష్టాలు అయితే పడుతున్నాను. దీనిలో ఏమేమి మిస్టేక్స్ ఉన్నాయి, నేను ఎలా ఎలాంటి మిస్టేక్ చేసినాను అనేది కూడా మీరు చెప్పాలి. ఎందుకంటే మీరు చెప్తేనే కదండి పూర్తి వీడియో చూసిందని నాకు తెలుస్తుంది. దీనిలో అయితే చాలా మిస్టేక్లు చేశానండి, నేను కావాలని చేశాను. మీరు ఎంతవరకు చూస్తారో వీడియో అని చెప్పేసి. నేనైతే మార్నింగ్ మటన్ అది బోటి తలకాయ కర్రీ చేశాను కదండి, బోటి దాల్చా చేశాను, తలకాయ కర్రీ చేశాను. వీడియో అయితే పెట్టాను. అది కూడా వాయిస్ ఓవర్ కూడా పూర్తిగా ఏమి ఇవ్వలేదు. త్రీ త్రీ థర్టీ మినిట్స్ అంటే మూడు నిమిషాలన్నర ఇచ్చాను. ఇప్పుడు ఇంకా పిల్లలు ఉన్నందుకు ఇంట్లో పిల్లలతోనే సరిపోతుంది నాకు.
ఈ వీడియోలో జోలికి వస్తలేను, మా పాపతోనే గడిచిపోతుంది. చిన్న పాప ఉంది కదా, తనతోనే ఆడుతూ పాడుతూ హ్యాపీగా అయితే ఉంటున్నాము. నా కూతురు కూడా వచ్చింది. కోడలు, కూతురు, కొడుకు అందరితో హడావిడిగా ఉంది ఇల్లు. రేపు వెళ్ళిపోతాను మళ్ళీ, మా బాబు పోతాడు, మా పాప పోతుంది, నా మనవరాలు నా కోడలు అయితే ఉంటారు. ఏడు చుక్కల ముగ్గు అయితే వేసాను. ఇది లాస్ట్ వరకు ఈ ముగ్గు ఇలానే ఉంటుందా పోతుందా అనేది చూడాలి మీరు. చూస్తేనే కదా పూర్తి వీడియో తెలిసేది. నేను ఏదో అనుకుని వేసాను కానీ ముగ్గు అయితే ఎలానో వచ్చేసింది. ఎలా ఉందనేది పూర్తి వీడియో అయితే చూసి చెప్పండి ఫ్రెండ్స్ మీరైతే. మా వాళ్ళైతే కాళ్ళు పచ్చిగా అవుతాయి ఆ పెండ తడిలో, ఆ చల్ల వాతావరణానికి ఏం చేస్తున్నావు, యూట్యూబ్ వాళ్ళు నీకు ఏమన్నా ప్రైజ్ ఇస్తారా అని అంటున్నారు. అందరు మెచ్చుకొని లైకులు ఇచ్చిన వీడియో చాలామందికి వెళ్తే అది ప్రైజ్ ఇచ్చిన దానికన్నా ఎక్కువనే ఉంటుంది కదండి. అవునంటారా కాదంటారా? పది మంది చూసి పది లైకులు వచ్చినాయంటే ఎంత హ్యాపీనెస్ ఉంటుంది కదా మనకి. అలాగే నా వీడియో అయితే యాభై మంది అరవై మంది కన్నా ఎక్కువ చూడడం లేదు. పది లైకులు పన్నెండు లైకుల కన్నా ఎక్కువ రావడం లేదండి. లాంగ్ వీడియోస్ కూడా చాలా తక్కువ చేశాను ఈ మధ్యలో నేను, అసలు టైం కుదరక. బాగానే ఒక పది ఇరవై రోజులు అవుతుంది వీడియోలు పూర్తిగా తగ్గించేసాను నేనైతే. అతి కష్టం మీద లాంగ్ వీడియోలు అయితే పెడుతున్నాను. షార్ట్స్ అయితే షార్ట్స్ ఏమన్నా చేస్తే చేయడానికి ఫోన్ ఛార్జింగ్ ఉండదు, ఆ టైంలో అన్ని ఆటంకాలు ఎదురవుతున్నాయి. ఎలాగో అలాగో ట్రై చేస్తాను ఫ్రెండ్స్ మళ్ళీ మీ అందరి కోసం అయితే. మీరేం చేశారు వంటలు నాకైతే కామెంట్ చేయండి. అలాగే అన్ని వీడియోలు పెడుతున్నాను. నా వీడియోలు ఎలా ఉన్నాయి అంటే నార్మల్గా ఉన్నాయా, బాగున్నాయా, పూర్తిగా బాగాలేవా అనేది కూడా ధైర్యంగా కామెంట్ పెట్టండి, పర్వాలేదు. నేను మార్చుకోగలుగుతాను కదా కాస్త ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా మీరు చెప్పేదాన్ని బట్టి. ఒక ముగ్గు వేయాలంటే చాలా ఆలోచన చేయాలండి. ముగ్గు వేసినాక ముగ్గుల పోటీలాగానే ఇలా ఆ కలర్ వేయాలా ఈ కలర్ చేయాలని ఆలోచన చేసుకుని ఉంటే ఆ టైం మొత్తం అయిపోతుంది. అప్పుడు ముగ్గుల పోటీకి పోయిన వాళ్ళం కూడా వేస్ట్ అయిపోతాము. ఇప్పుడు లాస్ట్ వరకు చూడండి, నేను చేసిన మిస్టేక్స్ ఏంటో మీకు కనబడతాయి, మీకే తెలుస్తుంది అప్పుడే. ఎందుకు ఈ వీడియో ఇంతసేపు పోయింది? ఆహా, నా మనవరాలు చున్నికి పోయిన లోపల పోయి పడుకుందా ఏం చేస్తుందని చున్నికి పోయినా.
పిల్లలైతే షాపింగ్కి వెళ్ళారు, వాళ్ళ తాతయ్య ఉన్నాడు తన దగ్గర. మా చిన్నదానికి ఓ రెండు పాయింట్లు, రెండు టీషర్ట్లు, వాళ్ళ మమ్మీకి ఒక డ్రెస్సు, ఫీడింగ్ డ్రెస్సు తీసుకొని వచ్చారు పిల్లలు బయటికి వెళ్ళి జనవరి ఫస్ట్ కోసమని. వాడు ఊరు వెళ్తాడు కదా మళ్ళీ, అందుకోసమని ఇప్పించుకొని పోతున్నాడు, ఇప్పించిపోతున్నాడు. మళ్ళీ వస్తాడు, సాటర్డే వస్తాడు, మళ్ళీ థర్టీ ఫస్ట్ రోజు వస్తాడు. ఈ కలర్కి ఈ కలర్ సెట్ అయిందా లేదా పూర్తి వీడియో అయితే చూడండి, మీరు చూస్తేనే కదా తెలిసేది. ఇవి నేను తయారు చేసిన కలర్సే, లైట్గా ఉన్నాయి కదండి. ఈ ముగ్గు బాగానే టైం పట్టింది నండి నాకు, అర్ధ గంట పైనే పట్టింది. అయితే మధ్యలో మధ్యలో కొంచెం స్కిప్ చేస్తూ స్కిప్ చేస్తూ అయితే వేసుకొచ్చాను. ఇది ఇంటి ముంగల కాదండి, మా స్టార్టింగ్లో కార్ పార్కింగ్ లేదా ఆ లోపల కంపౌండ్ లోపల వేసాను. ఇది ప్లేస్ చాలా ఉంది కదా మాకు. బయట ఇంటి ముందర వేస్తే కలర్ ముగ్గులు అందరు నన్నే చూసుకుని పోతారు, ఈమె ఇప్పుడు వేసింది కలర్ ముగ్గులు అని చెప్పేసి. ఇది కొంచెం పల్లెటూరు కదండి, అందరు నన్ను చూస్తూనే పోతారు. అందుకోసం నేను ఇలాంటి కలర్ ముగ్గులు లోపలనే పెడతాను నేను. చుక్కల ముగ్గులు అయితే బయట వేస్తాను. చాలామంది ఇప్పుడు నేను ఇంతకుముందు అయితే టైంతో సహా పెట్టేదాన్ని, అప్పుడు టైంతో టైంతో సహా పెట్టడానికి రాదు నాకు, ఉట్టి కామెంట్ పెట్టేదాన్ని పూర్తి వీడియో చూసి. ఇప్పుడు నా ఫోన్ స్ట్రక్ అవుతుందని నేను ఆన్ చేసి పెట్టి చూసి లైక్ ఇస్తే కూడా ఎవరు చూడటానికి అయితే రావడం లేదు. ఎవరు చూసినా చూడకున్నా యూట్యూబ్ వాళ్ళు మన వీడియోస్ మంచిగా ఉంటే వాళ్ళు వదులుతారు కదండి, అందుకోసం ట్రై చేస్తున్నాను నేను. మొన్నసారి జల్లెడతో వేసినందుకు స్పీడ్గా అయిపోయింది, అలా కూడా చేయకూడదని చెప్పేసి చేయితోనే వేసుకుంటున్నానండి నేను.
ఎన్నెన్ని మిస్టేక్స్ జరిగినాయి, కలర్ కాంబినేషన్ సెట్ అయిందా లేదా అని చెప్పేసి పూర్తి వీడియో అయితే చూడండి. ఇంకా మంచి వీడియోలు మీకు సంక్రాంతి పండుగ ఉందనంగా పెడతాను.
స్కూ
డాడీని అడుగుపో, డాడీని అడుగుపో.
అయిపోయిందా?
ఆహా, అయిపోలేదు, ఇంకా రెండు నిమిషాలు ఉంది.
స్కూటీకి
అబ్బా.
కలర్ కాంబినేషన్ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. షార్ట్ వీడియోస్ కూడా బాగా తగ్గించేసాను నేను.
ఉన్నాయా డాడీ?
చాలామంది మంచి మంచి వీడియోలతో, మంచి కాన్సెప్ట్తో, కంటెంట్తో ముందుకెళ్తున్నారు చక్కగా.
ఎంత ఉంది స్కూటీ? అదే అడుగుతున్నా స్కూటీ.
నా వీడియోలు అయితే అక్కడక్కడనే ఆగిపోతున్నాయి. యాభై అరవై లాంగ్ వీడియోలు అయితే అంతే వ్యూస్ వస్తున్నాయి. వ్యూస్ బాగా తగ్గిపోయాయి. నాకే అర్థం కావడం లేదు ఎందుకు తగ్గిపోతున్నాయో. ఈ ముగ్గు వేయడానికైతే నాకు అర్ధ గంట వంటి పట్టిందండి. నేను తెచ్చుకున్న కలర్స్ నా ముగ్గుల పోటీలో ఏమో కానీ యూట్యూబ్లో చూపించుకోవడానికి అయిపోయేటట్లు ఉన్నాయి. ముగ్గు వేయాలంటే కూడా మస్తు ఓపిక కావాలి కదా ఫ్రెండ్స్. అలా కూర్చొని
ఉన్నాయా? స్కూటీ కీస్ ఉన్నాయా?
డోర్ తెరిస్తే తెరిస్తే వాడుకో.
ఉన్నాయా? స్కూటీ కీస్, స్కూటీ కీస్ ఉన్నాయా?
అవి మొత్తము ఫ్లవర్స్ వచ్చేసి సిక్స్ నైన్ టెన్ టెన్ దానిలకి టెన్ దానిలకి రౌండ్ డోర్ కొట్టాలి.
నేను కొట్టిన.
సారీ ఫ్రెండ్స్, ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇయ్యనికి నాలుగు మా నాలుగైదు మాటలే ఆటంకాలు వస్తున్నాయి.
స్టార్ట్ చేస్తా, సౌండ్ వస్తుంది.
ఇప్పుడే ఎందుకు స్టార్ట్ చేయాలి? కాస్త ఆగురా నాయన, అయిపోయాయి. కానీ ఏం సతాయిస్తారు. దానిలో అట్లా చుక్కలు పెడితే బాగుంటుందని పెట్టేశాను, కానీ అది కూడా సెట్ కాలేదు. అందుకోసమే దీనిలో ఏమేమి మిస్టేక్స్ ఉన్నాయో చూడండి అని చెప్పాను నేను మీకు. పూర్తి వీడియో చూసిన వాళ్ళైతే చెప్తారు మధ్యలో ఎలాంటి ఏమేం జరిగింది, ఏమేం మాట్లాడాను అనేది కూడా చెప్తారు.
దీనికి ఎట్లా చేస్తే కలర్ సెట్స్ అయితే సెట్ అవుతాయి, ఏ రకంగా చేస్తే డిజైన్ సెట్ అవుతుంది అని చెప్పేసి కూడా ట్రై చేశాను. కానీ ఆ ట్రై ఫస్టే ట్రై చేసుకుంటే బాగుంటుండే. ముగ్గు పెట్టుకున్నాక ముగ్గులో ట్రై చేయకూడదు కదండి. నేను చేసిన మిస్టేక్స్ ఏంటని మీరే కామెంట్ పెట్టాలి, నా అంతకు నేను చెప్పకూడదు. ఓకేనా ఫ్రెండ్స్? ఎన్ని రకాలుగా ట్రై చేస్తూ ట్రై చేస్తూ వీడియోని అయితే పూర్తిగా కంప్లీట్ చేయాలని చూశాను. కానీ నేను ఈ ట్రాలీస్ అన్నీ ఫస్ట్ పేపర్ పైన చేసింటే బాగుండని అనిపిస్తుంది. నావి తుడపడం వేయడం అన్నీ రకరకాలు అయిపోతున్నాయి. మళ్ళీ కలర్ వేసుకొచ్చాను, అది సెట్ అయ్యలేదు అని చెప్పేసి. ఈ లీవ్స్ కాస్త సెట్ అయినట్లు అనిపిస్తున్నాయి, ఆకులు అయితే మంచి సెట్ అయినట్లు అనిపిస్తున్నాయి కాస్త. యూట్యూబ్లో వీడియో చేయడం కూడా చాలా ప్రాబ్లం కదా ఫ్రెండ్స్. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఎన్ని కష్టాలు పడుతున్నానో. మార్నింగ్ టైం పెడితే టీవీ టీవీ సౌండ్ వినబడుతుంది, స్కూల్ సౌండ్ వినబడుతుంది, పిల్లల సౌండ్ వినబడుతుంది. ఇప్పుడు నైట్ టైం అన్న ఇద్దామంటే మా చిన్నోడు ఒకటే పెట్టుకున్నాడు నాతో, అయిపోయినా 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 అని చెప్పేసి. పూర్తి వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్. నేను వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేకపోతున్నాను ఇంకా. వీడియో ఇది వీడికి మూడు నాలుగు మాటలు స్కిప్ చేసి స్కిప్ చేసి ఎంత ఏమేమి చేసి పెట్టినానేమో. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఏమేమి మిస్టేక్స్ చేశానో కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి. ఓకేనా? బాయ్.